మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎన్నికల హామీల్లో భాగంగా ఇక ఎట్టకేలకు మనకు రైతులకైతే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఏ తేదీ నుంచి 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది వేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే మళ్ళీ వచ్చే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీలో భాగంగా రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఇప్పుడైతే రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇప్పటి వరకు 83% మందికి 4 ఎకరాల వరకు డబ్బులు అయితే వేశామని, ఇక కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని, ఇక ఈ రైతు బంధు సాయం అయితే మనకి ఈ నెల చివరిలోపు ముగుస్తుందని, తర్వాత వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతు రుణమాఫీకి సంబంధించి దాదాపు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించిన తాజా సమాచారం.